మీరు ఈ యానం మొత్తంలో ఇక్కడే తక్కువ రేటు. టీచర్స్ వచ్చేసి జై బాలయ్య.
M S flavour
ఎంత బాలయ్య? కొంతమందికి డౌట్ ఉంటుంది కన్నా, ఇప్పుడు యానం నుంచి మనము వేరే స్టేట్స్కి ఎట్లా తీసుకెళ్ళాలి? Hello guys, welcome back to Vijay Babu food and blogs. ఈరోజు వీడియో వచ్చేసి నేను బిల్డప్ బాబాయ్ వైన్స్, యానంలో వైన్స్ రేట్ ఎంత ఉంది అని చెప్పేసి మీకు తెలుసు, అంటే రేట్స్ ఎంత ఉన్నాయని చెప్పేసి మీకు చెప్ చెప్పనీకి వచ్చింది అనమాట. రేట్స్ ఎంత ఉన్నాయి, ఏ బ్రాండ్స్ దొరుకుతాయి అంటే ఇక్కడ నుంచి యానం నుంచి మనము ఆంధ్రప్రదేశ్ లేదా వేరే స్టేట్స్కి ఎట్లా తీసుకెళ్తాము, ఎట్లా తీసుకెళ్ళాలని చెప్పేసి మనం వచ్చేసి ఇప్పుడు రమా వైన్స్ అని చెప్పి ఉన్నాము. యానం లోపల ఉంటుంది అనమాట. గైస్ ఇప్పుడు వచ్చేసి మనం బీర్తో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి నాకౌట్ ఉంది. నాకౌట్ వచ్చేసి one hundred and twenty rupees. ఇది బడ్వైజర్ టిన్ వచ్చేసి ఎంతనా?
hundred,
Hundred rupees. Kingfisher strong one thirty,
Black Pearl hundred, Black Pearl hundred
hundred rupees. B P, అది బీపీ అంటారు. బీపీ అంటే ఆడనుకోకండి, ఇక్కడ బీర్ బ్లాక్ బ్లాక్ పల్ అనమాట, హండ్రెడ్ రూపీస్. టూబర్ టిన్ వచ్చేసి hundred rupees.
Tuborg hundred rupees,
Foster one twenty, Foster one twenty.
one twenty,
K flight one twenty rupees. ఇది నాకు వచ్చేసి నా ఫేవరెట్. గాడ్ ఫాదర్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్. ఇంకోటి
Carlsberg one thirty
strongest beer one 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 thirty.
thirty,
నాకు తెలిసి అయితే మీరు ఈ యానం మొత్తంలో ఇక్కడే తక్కువ రేటు, జర చూసి తీసుకోండి. ఇక ఇట్లా రమా వైన్స్ అని చెప్పేసి యానం లోపల ఉంటుంది, వచ్చి తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం విస్కీ అండ్ స్కాచ్ దగ్గరికి వెళ్దాం. రేట్స్ ఎంత ఉన్నాయో చెప్తా. ఫస్ట్ వచ్చేసి టీచర్స్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్. నాకు తెలిసి మన హైదరాబాద్లో ఇది నాకు two thousand four hundred, two thousand five hundred ఎంత ఉంది ఒకసారి కమెంట్ చేయండి.
Teachers Reserve Black Duck, Teachers Reserve eighteen fifty,
Teachers reserve, Teachers reserve వచ్చేసి eighteen hundred and fifty rupees. And Governor అంట eight hundred rupees Governor.
eight hundred,
Signature, Signature వచ్చేసి thousand rupees.
thousand,
American Pride thousand rupees.
M S flavour ఆరు వందలు flavour,
జై బాలయ్య. ఎంత Balayya? Six hundred rupees flavour. ఇది ఇది Regular అయితే ఫైవ్ హండ్రెడ్.
రెగ్యులర్ అయితే five hundred.
మన హైదరాబాద్లో వచ్చేసి six seventy, six eighty something ఉంది, కానీ ఇక్కడ మాత్రం five hundred rupees. Black Dog
Twenty three actual rate పెరిగింది, అది పాత రేటు, ఆ రేటుకే వస్తుంది కానీ పాత రేట్ అది
okay ఓకే. ఇప్పుడు వచ్చేసి పాత రేటు ఉంది మన మన అన్న దగ్గర వచ్చేసి పాత రేట్ మీద ఏదైతే రేట్ ఉందో అదే అమ్ముతుండు, కానీ యాక్చువల్లీ మాత్రం ఇది టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అంట.
టూ థౌజండ్ టూ హండ్రెడ్.
ఇది అప్సన్ కదా
పదహారు యాభై.
పదహారు సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఇది అప్సన్స్. జర చాలా మందికి ఫేవరెట్ ఉంటుంది ఇది.
యానం స్పెషల్స్ ఆ బ్రాండ్స్ అవే బయట దొరకవు.
యానం స్పెషల్ కదా మీకు వచ్చేసి ఇప్పుడు స్పెషల్ యానం స్పెషల్ చెప్తా అన్న ఒకసారి. దీని రేట్ ఎంత?
Thousand eighty, thousand, thousand, eight seventy, six hundred.
ఇది thousand eighty, thousand rupees, eight seventy, six hundred rupees. ఇది ఏది తీసుకున్నా సరే ఒక గ్లాస్ మొత్తం మనకు ఆఫర్లు వస్తుంది. ఇక అక్కడ వైన్స్ వైన్ ఉంది. వైన్ చాలామంది రెగ్యులర్ అంటే వైన్ తాగే వాళ్ళ లెక్క వేరే ఉంటుంది. అన్న Ballantine
అదే ఎంఆర్పి చెప్పాను. ఈ పక్కన ఈ పక్కన
two thousand two hundred rupees Ballantine.
అయ్యా
Six thousand one hundred rupees Chivas Regal fifteen years old ఇది. Jack Daniel Jack Daniel normal ఇది.
ఏ ఫ్లే any flavour four three five zero.
Any flavour any years అయినా four three five zero four three five zero Jack Daniel. So ఇవన్నీ వోడ్కా ఫ్లేవర్స్ ఉన్నాయి. గ్లాండ్లివెట్ వచ్చేసి four thousand nine hundred rupees.
అన్నీ M R P sir.
ఇక్కడ చూసుకోవచ్చు ఇది Paul John
Three thousand two hundred.
three thousand two hundred rupees. Eight fifty Smirnoff ఇది.
Flavour అయితే నైన్ ఫిఫ్టీ.
ఫ్లేవర్స్ అయితే all flavours nine fifty rupees. And Absolut Absolut ఎంత?
అబ్సల్యూట్ ప్లెయిన్ అయితే two thousand two hundred. Flavours any flavour two three five zero.
కొంతమందికి డౌట్ ఉంటుంది అనమాట, యానం నుంచి మనం గోవాలాగా పట్టుకుంటారా లేకపోతే ఎట్లా తీసుకొని పోవచ్చు అని చెప్పేసి అన్న ఒక టూ మినిట్స్ చెప్తాడు. చాలా చాలా అంటే చాలా బిజీ షాప్ ఇది, అయినా మన గురించి టైం తీసుకొని చెప్తుండు అన్న.
చెప్పండి.
కొంతమందికి డౌట్ ఉంటుంది కన్నా, ఇప్పుడు యానం నుంచి మనము వేరే స్టేట్స్కి ఎట్లా తీసుకెళ్ళాలి అదే.
అవునవును, బేసిక్ బేసిక్గా అయితే యానం నుంచి వేరే స్టేట్స్కి పర్మిషన్స్ లేవు.
ఓకే
కానీ ఒక ఒక బాటిల్ అంటే పెద్ద అబ్జెక్షన్ పెట్టరు.
ఓకే వన్ బాటిల్ అయితే తీసుకున్నారు.
వన్ బాటిల్ అయితే నో ప్రాబ్లం. One bottle
ఓకే, మీరు ఏమైనా పార్సల్ అంటే ఫ్లైట్లో ఫ్లైట్లో వెళ్ళవచ్చు, ఫ్లైట్ లేదు కదా ఇక్కడ.
family family ఫ్లైట్ ఫ్లైట్లో వెళ్ళొచ్చు. మనకి యానంలో అయితే కాకినాడ సైడ్, అమలాపురం సైడ్ ఈ రెండే చెక్ పోస్టులు. ఆ చెక్ పోస్టులు దాటేసరికి ఇంకా ఆపి ఇంకా ఇంకా ఎక్కడ ఆపరు.
రెండే రెండు చెక్ పోస్టులు. మీకు దమ్ముంటే అంటే జర తెలివితో ఉన్నారంటే తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇక అది అన్న డైరెక్ట్గా చెప్పాడు ఏంటంటే మనం తెలివితో ఆలోచించి ఇక్కడ ఇక్కడ రెండు చెక్ పోస్టులు మిస్ చేసినామంటే అయిపోయింది మన మందు మన సేఫ్. ఎప్పుడు వచ్చినా సరే యానం లోపటికి అన్న ఏరియా చెప్పనేది
ఇది old bus stand,
old bus stand దగ్గరికి, యానం ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసి రామ రమ Rama wines ఇది
Rama wines, cinema cinema centre.
Cinema hall centre Rama wines చాలా ఫేమస్. ఇక్కడ అన్ని మందులు దొరుకుతాయి. ఇంకోటి ఏంటంటే హోల్సేల్ ప్రైస్. నేను చెప్పినా కదా బీర్ది అక్కడ వన్ ఫార్టీ బయట, ఇక్కడ వన్ థర్టీ రూపీస్ మాత్రమే. చలో గైస్, ఈ వీడియో నచ్చిందంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. జర అన్న దగ్గరికి వస్తే మాత్రం నా గురించి ఒక్క ఒక ఛానల్లో మన వీడియో చూస్తుంటే గిట్ట అన్న గురించి ఒక్కసారి చెప్పండి. చలో బాయ్.